తాజాగా కొద్దిసేపటి క్రితమే పవన్ కళ్యాణ్ ఇంటికి చేరుకున్న రజనీకాంత్ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ యొక్క వార్త మాత్రం నెటింట్లో వైరల్గా మారుతూ ఉంది. ఇక అసలు విషయానికి వస్తే మరో తొమ్మిది రోజుల్లో power star Pawan Kalyan most awaited movie Harihara Veeramallu చిత్రం ప్రపంచవ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో భాషల్లో గ్రాండ్గా విడుదల కానుంది. ఇక ఈ యొక్క సినిమాను తెరకెక్కించడానికి పాపం నిర్మాత ఏఎం రత్నం పడిన కష్టాలు సాధారణమైనవి కావు. రెగ్యులర్ నిర్మాతలకైతే ఎన్నో సంవత్సరాలు ఆలస్యమైనా తట్టుకోగలరు. కానీ ఏఎం రత్నం రెగ్యులర్ నిర్మాత కాదు. ఒకప్పుడు ఆయన ఇండియాను షేక్ చేసిన సెన్సేషనల్ బ్లాక్ బస్టర్స్ ఎన్నో నిర్మించాడు. కానీ ఇప్పుడు ఆ ఫామ్ పోయింది. ఏ ముహూర్తాన హరిహర వీరమల్లు చిత్రాన్ని మొదలుపెట్టాడో తెలియదు, కానీ అడుగడుగునా ఆటంకాలే. ఇక వేరే ఏ నిర్మాత అయినా సినిమాను మధ్యలో వదిలేసి వెళ్ళిపోయేవాడు. కానీ ఏఎం రత్నం మొండివాడు. పట్టుదలతో ఈ యొక్క చిత్రాన్ని పూర్తి చేసి ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతూ ఉన్నాడు. ఇక ఇదిలా ఉండగా ఈ యొక్క చిత్రానికి సంబంధించిన ఓ ఆసక్తికరమైన వార్త ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తూ ఉంది, అభిమానుల్ని ఉక్కిరి బిక్కిరయ్యేలా చేస్తూ ఉంది. వివరాల్లోకి వెళ్తే ఈ యొక్క ఈ నెల ఎనిమిదవ తారీఖున ఈ యొక్క చిత్రానికి సంబంధించిన ఫ్రీ రిలీజ్ ఈవెంట్ను నిర్మాత తిరుపతిలో గ్రాండ్గా ప్లాన్ చేశారు. అందుకు కావాల్సిన ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. ఇక ఈ యొక్క ఈవెంట్కు ముఖ్య అతిథులుగా megastar Chiranjeevi, super star Rajinikanth హాజరు కాబోతున్నట్లు సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. అయితే సూపర్ స్టార్ రజనీకాంత్ ఈ యొక్క వేడుకకు హాజరవుతున్నాడని తెలియడంతో ఇటు మెగా అభిమానులతో పాటు అటు రజనీ అభిమానులు తెగ ఖుషీగా ఫీల్ అవుతూ ఉన్నారు. అయితే ఈ యొక్క నేపథ్యంలోనే తాజాగా సూపర్ స్టార్ రజనీకాంత్ పవన్ కళ్యాణ్ ఇంటికి వచ్చి తనను కలిసినట్లు సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ యొక్క వార్త మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. అయితే సూపర్ స్టార్ రజనీకాంత్ పవన్ కళ్యాణ్ ఇంటికి చేరి తనతో కొద్దిసేపు ముచ్చటించి అలాగే పలు రాజకీయ విషయాల గురించి కూడా మాట్లాడుకున్నట్లు నెట్టింట్లో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఈ యొక్క వార్త మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది.